మరి మీకు అందరు తెలుసు, యూపీఏ హయాంలో ఏడాదికి మన తెలంగాణలో seventeen kilometres new lines laying ఉండేది. ఇప్పుడు యావరేజ్గా లాస్ట్ సిక్స్ ఇయర్స్, అంతకుముందు మూడు సంవత్సరాలు తీసేసినప్పుడు కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ చూస్తే per year fifty five kilometres per annum మేము ఆ యొక్క డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక రకాల ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళాం. మరి ఇప్పటికే రైల్వే ట్రాకు పెంచడం జరిగింది. ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు న్యూ ట్రాక్ వేసాము. ముప్పై ఒక వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనస్తున్నాను. అనేక రకాల ఎక్కడ కూడా యూ మన రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు కానీ ఓవర్ బ్రిడ్జిలు కానీ ఒక్కటి కూడా డబ్బులు లేవనకుండా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మరి వందలాది అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు కానీ ఓవర్ బ్రిడ్జిలు కానీ రైల్వే కోసం నెట్వర్క్ చేస్తున్నాం. ఎక్క యాక్సిడెంట్లు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మాన్యువల్ లేకుండా ప్రయత్నం చేస్తున్నాం. అద్భుతంగా ఈ రైల్వే డెవలప్మెంట్ అవుతుంది. కాజీపేటలో సమగ్రమైనటువంటి ఇంటిగ్రేటెడ్ యూనిట్ను ఈరోజు ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి దీన్ని కూడా భూమి పూజ చేశారు. అది కూడా చాలా రోజుల్లో మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు వస్తాయి. అది ఆల్రెడీ చాలా వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని చాలా వెంబడిబడి నేనే తీసుకురావడం జరిగింది.